రేపు ఇరవై ఆరు గురువారం గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టండి చాలు, అప్పులు దరిద్రము పోతాయి, ధనవర్షం కురుస్తుంది, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అలాగే మీ ఇంట్లోకి ధనం వస్తుంది. కాబట్టి గురువారం రోజు గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టుకోండి. ఇలా పెట్టడం వలన ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనం కూడా వస్తుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులన్నీ కూడా పోతాయి, దేవతలు ఇంట్లోకి వస్తారు, ఇంట్లోని దుష్ట శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మానవ జీవితంలో వచ్చే అనేక రకాల కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఈ రోజుల్లో అందరూ అప్పులు దరిద్రాలతో కష్టాలు పడుతూ ఉన్నారు. కలియుగంలో అప్పులు ఎక్కువగా ఉన్నాయని, మనుషులు దరిద్రాలతో బాధపడిపోతూ ఉన్నారని శాస్త్రాల్లో కూడా చెప్పారు. ఇది కలియుగం గనక అందరూ కూడా ఆ విధంగానే అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. మనం రోజు చూస్తూనే ఉంటాము, ఎంతోమంది అప్పులు చేసి అప్పులు తీర్చలేక ఎంతో సతమతమైపోతూ ఉంటారు. కొంతమంది అయితే ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇలా ఈ నవ సమాజంలో అందరూ అప్పుల బాధ వలన ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే దరిద్ర బాధల వలన కూడా చాలామంది సతమతమైపోతున్నారు. దరిద్రం అంటే కేవలం ధనం లేకపోవడమే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ధనం ఒకటే కాదు, ఆరోగ్యం లేకపోయినా, మనశ్శాంతి లేకపోయినా, పిల్లలు లేకపోయినా, సంతోషం లేకపోయినా అవన్నీ కూడా దరిద్రం లెక్కలోనికి వస్తాయి. ఇలాంటి దరిద్ర బాధలు, అప్పుల బాధలు మీకు కూడా ఉన్నాయా? అయితే ఈ గురువారం రోజు చక్కగా గుమ్మం దగ్గర ఒక పరిహారం చేయండి చాలు, సమస్యలన్నీ కూడా పోయి అప్పులు దరిద్ర బాధలు పోయి ధన వర్షాలు కురుస్తుందని పెద్దలు చెప్తున్నారు. మరి గుమ్మ గురువారం రోజు గుమ్మం పక్కన ఏ ఆకును పెడితే అప్పులు దరిద్ర బాధలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు పాపపుణ్యాలు మనల్ని ఎప్పటికీ వీడవు అనే పవిత్ర కథను విందాం. తాను చేసిన పుణ్యం చెడని పదార్థం అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే మనము ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాలన్నీ కూడా మనము గత జన్మలో చేసుకున్న పుణ్యాల ఫలితం అని అర్థం. మనం చూస్తూ ఉంటాము, పరమ దుర్మార్గుడు కూడా ప్రస్తుతం చాలా సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. మనము వాడు పాపాలు చేస్తూ ఉన్నా ఎంత సుఖంగా చేయగలుగుతున్నాడని అనుకుంటూ ఉంటాం. కానీ ఈ జన్మలో వాడు అనుభవిస్తున్నది గత జన్మలో పుణ్యాల తాలూకా. ఈ విషయము అర్థం కావడానికి ఒక చిన్న కథ విందాం. పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఉన్నట్టుండి ఒక పెద్ద సందేహం వచ్చింది. అది ఏమిటి అంటే, నేను పుట్టిన సమయంలోనే, అంటే అదే ముహూర్తానికి చాలామంది పుట్టి ఉంటారు కదా, వారందరూ రాజ్యాలు ఏలుతున్నారా? లేరు.
ఒక్కడినే రాజును ఎలా అయ్యాను? రాజు తలుసుకుంటే దెబ్బలకు కొదువేముంటుంది? ఈ సందేహ నివృత్తికి మర్నాడు సభలో తన జాతకం, ఇంకా కొంతమంది అదే సమయంలో జన్మించిన వారి జాతకం తెప్పించి సిద్ధాంతుల ముందు ఉంచి తన సందేహాన్ని వాళ్ళ ముందు ఉంచాడు. ఒక్కొక్క సిద్ధాంతి ఒక్కొక్క రకమైన సమాధానాలు చెప్పారు. కానీ ఏవి ఆయనకు తృప్తిని ఇవ్వలేదు. ఈ విధమైన సంతృప్తితో రాజు దిగులు చెందుతూ రాజ్యంలో తన సందేహాలను నివృత్తి చేసిన వారికి భారీగా పారితోషికం ఇస్తానని ప్రకటించాడు. వచ్చిన వారి చెప్పిన సమాధానాలు ఆయనకు తృప్తి ఇవ్వకపోగా ఇంకా అసంతృప్తిని, అసహనాన్ని పెంచాయి. ఒకరోజు ఒక యోగి రాజు సందేహాన్ని తీర్చడానికి రాజు సమక్షంలోకి వచ్చాడు. రాజు తన సందేహాన్ని ఆ వృద్ధ యోగికి వివరించగా రాజుగారి జాతకాన్ని పరిశీలించి, రాజా, మీ సందేహాన్ని తీరుస్తాను. కానీ దానికి మీరు ఈ నగరానికి బయట ఉన్న సన్యాసిని కలిస్తే ఆయన మీ ప్రశ్నకు జవాబు చెప్తాడు అని చెప్పాడు. రాజు ఆ యోగి సలహా మేరకు ఊరి చివర అడవిలో ఉన్న సన్యాసి దగ్గరికి వెళ్ళాడు. ఆ సమయానికి ఆ సన్యాసి బొగ్గు తినడం చూసిన రాజు ఆశ్చర్యపోయి, ఆ బొగ్గు తినే సన్యాసి నా సందేహం ఏమి తీరుస్తాడు అని అయిష్టంగానే తన ప్రశ్నను ఆయన ముందు ఉంచాడు. అప్పుడు ఆ సన్యాసి రాజ ప్రశ్న విని చాలా చిరాకుగా, ఇంకా కొంత దూరం వెళ్తే ఇలాంటిదే ఒక గుడిసె వస్తుంది. ఆ గుడిసెలో కా సాధువు ఉంటాడు. అతనిని ఈ ప్రశ్న అడగండి. అతను నీకు సరి అయిన సమాధానం చెప్తాడు అని చెప్పి విసురుగా గుడిసె తలుపు వేసేశాడు. రాజు నిరాశతో ఏమో తన ప్రశ్నకు సమాధానం దొరుకుతుందేమో అని మరో సాధువు వద్దకు వెళ్ళి తిరిగి ఆ సాధువు ఉన్న చోటికి చేరాడు. అక్కడ రాజు చేరే సమయానికి ఆ సాధువు మట్టి తింటున్నాడు. రాజు ఆ దృశ్యాన్ని చూసి ఇబ్బందికరంగానే తన ప్రశ్నను అడిగాడు. ఆ సాధువు చాలా కోపంగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. రాజు ఆ సాధువుని ఏమీ చేయలేక తిరిగి వెళ్ళిపోతూ ఉంటే ఆ సాధువు రాజుతో, ఇంకా కొంచెం దూరం వెళ్తే ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో చనిపోవడానికి సిద్ధంగా ఉండే బాలుడు ఉంటాడు. నీవు వెళ్ళి ఆ బాలుడిని కలువు అని కటువుగా చెప్తాడు. రాజుకు ఇదంతా కూడా అగమ్య గోచరంగా ఉంది. ఆయన తన సందేహం నివృత్తి కోసం ఆ బాలుడిని కలవాలని నిశ్చయించుకొని ఆ గ్రామం చెరిగి చనిపోవడానికి సిద్ధంగా ఉన్న బాలుని కలిసి తన సందేహాన్ని ఆ బాలుని ముందు ఉంచుతాడు. రాజుగారి సందేహం విన్న బాలుడు, రాజాది గత జన్మలో నలుగురు అన్నదమ్ములు అడవి గుండా ప్రయాణం చేస్తూ మధ్యలో ఆకలి వేస్తూ ఉంటే ఒక చెట్టు నీడకు చేరి వారు తెచ్చుకున్న రొట్టెలు తినడానికి ఉపక్రమిస్తూ ఉండగా ఒక వృద్ధురాలు అక్కడికి వచ్చి తాను ఆకలితో ఉన్నాను, నాకు కొంచెం ఆహారాన్ని పెట్టమని అభ్యర్థిస్తుంది. ఆ నలుగురిలో మొదటివాడు కోపంగా, నీకు ఆహారాన్ని ఇస్తే నేనేమి తినాలి, బొగ్గులు తినాలా అని కోపంగా అరుస్తాడు. ఆ వృద్ధురాలు రెండో వాడిని అడిగితే వాడు పోమ్మా, నీకు ఆహారాన్ని ఇస్తే నేను మట్టి తినాలి అని వెటకారంగా విసుక్కుంటాడు. ఆ వృద్ధురాలు మూడో వాడిని కూడా ఆహారాన్ని పెట్టమని అడుగుతుంది. అప్పుడు ఆ మూడోవాడు కోపంగా ఆ వృద్ధురాలితో, ఏం ఇప్పుడు తినకపోతే చస్తావా ఏమిటి, పో పో అని చాలా వేసగింపుగా మాట్లాడతాడు. ఆ వృద్ధురాలు ఆ నాలుగో వాడిని తినడానికి ఏదైనా పెట్టమని అడుగుతుంది. అప్పుడు ఆ నాలుగో వాడు, అబ్బా నీవు చాలా నీరసంగా కనిపిస్తున్నావు, ఇదిగో ఈ రొట్టె తిను అని తాను తినబోతున్న రొట్టెను ఆ వృద్ధురాలికి ఇచ్చాడు. ఆ నాలుగో వ్యక్తిని నీవే రాజా. మొదటి వ్యక్తి బొగ్గు తినాలా అని కోపగించుకున్నాడు. ఆ వ్యక్తే ఇప్పుడు సన్యాసిగా పుట్టి బొగ్గు తింటున్నాడు. ఇక నీకు రొట్టె ఇస్తే నేను మట్టి తినాలి అని వెటకారంగా చేసిన ఆ వ్యక్తే ఇప్పుడు సన్యాసిగా పుట్టి మట్టి తింటున్నాడు. రొట్టె తినకపోతే చస్తావా అన్న వ్యక్తిని నేనే, అందుకే ఇప్పుడు చస్తున్నాను అని చెప్పి ఆ బాలుడు ప్రాణాలు విడిచాడు. జరిగిన సంగతులను ఆ రాజు తన పంపిన యోగి దగ్గరికి వెళ్ళి చెప్పి వివరణ అడుగుతాడు. అప్పుడు ఆ యోగి, రాజా నీవు తెలుసుకోవలసిన ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే, ఆ నలుగురు ఒకే తల్లికి పుట్టిన బిడ్డలు. వారిలో ఆ నాలుగో వాడు చేసిన పుణ్య ఫలితంగా ఈ జన్మలో నీవు రాజుగా జన్మించావు. మిగిలిన వారు వారి వారి కర్మానుసారము ఒకడు బొగ్గులు తింటూ, మరొకరు మట్టి తింటూ, మరొకరు చారుకు సిద్ధంగా ఉండి నీకు విషయం చెప్పి చనిపోయినాడు. కాబట్టి మనం గతంలో చేసిన పుణ్యము వృధా కాదు అని రాజుకు వివరించి ఏ విధమైన పారితోషికం రాజు నుంచి స్వీకరించకుండా వెళ్ళిపోతాడు. దానం సంపద వంటిది కనుక అందరికీ పంచితే ప్రతిఫలంగా అది పుణ్యాన్ని అందిస్తుంది. ఓ చెడ్డ మాట అప్పు లాంటిది కాబట్టి తృప్తిగా వడ్డీ కలిపి చెల్లి చెల్లించాల్సి వస్తుంది. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే అప్పులతో, బాధలతో, కష్టాలతో అనుభవిస్తున్నారో వారు గురువారం రోజున ఉదయం చక్కగా ఒక తామర ఆకును తెచ్చుకోండి. తామరాకుకు లక్ష్మిని ఆకర్షించే శక్తి ఉంటుంది. తామరాకుకు మన దరిద్రాలలో వదిలించే శక్తి ఉంది గనక ఎలాగోలాగా ఒక తామర ఆకు సంపాదించి తెచ్చుకోండి. అసలు మాకు తామర ఆకు దొరకవు అనుకునేవారు తమలపాకుతోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు ఆకు మీద ఒక స్పూన్ పసుపును వేయండి. ఆ పసుపు మీద నాలుగు లవంగాలు వేయండి. లవంగాలతో పాటు రెండు యాలకులను కూడా వేయండి. పసుపు పవిత్రమైన పదార్థం. పసుపుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. అలాగే యాలకులు, లవంగాలు కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి గనక ఆకు మీద పసుపు, యాలకులు, లవంగాలు వేయండి. తర్వాత ఈ ఆకును తీసుకొని వెళ్ళి మీ మెయిన్ డోర్ గుమ్మం పక్కన పెట్టండి. అలా పెట్టడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, దరిద్రాలు పూర్తిగా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. ఇలా పెట్టిన ఆకును, పసుపును, యాలకులను, లవంగాలను మరునాడు తీసి పారే నీటిలో కానీ మురికి నీటిలో కానీ పడేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా గురువారం రోజు గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టి మీ కష్టాలను తొలగించుకోండి. రేపు గురువారం నవమి రాత్రికి పదకొండు మిరియాలతో ఇలా చేస్తే రాత్రికి రాత్రే నోట్ల కట్టలు వచ్చి పడతాయి. వందకు వంద శాతం మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కోట్లు వచ్చి పడతాయి. మీకు తిరగనేది ఉండదని శాస్త్రం చెప్తుంది. గురువారం అనేది చాలా అద్భుతమైన రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు మిరియాలతో ఇలా చేసుకుంటే మీకు ఎంత పెద్ద కష్టమున్నా చక్కగా తొలగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి గురువారం రోజు మిరియాలతో ఈ పరిహారం చేయండి. మిరియాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి. మిరియాలు నల్లగా ఉంటాయి. నల్లటి వస్తువులతో ఏ పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితాలు పొందుకోవచ్చు. ముఖ్యంగా గురువారం రోజు మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వలన ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు, గొడవలు, నెగటివ్ ఎనర్జీ ఇలా అన్ని సమస్యలు పోతాయి. మరి ఇంతకీ గురువారం రోజు మిరియాలతో ఏం చేస్తే మంచి ఫలితం వస్తుందనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గురువారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు నల్ల మిరియాలతో ఒక పరిహారం చేసుకుంటే కష్టాలన్నీ కూడా పోతాయి. మనిషి అన్నాక అనేక రకాల కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు. ఇలా మీకు ఎటువంటి కష్టాలున్నా సరే గురువారం రోజు మిరియాలతో ఒక పరిహారం చేసుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది అని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఈ పరిహారానికి పదకొండు నల్ల మిరియాలు కావాలి. అలాగే చిటికెడు కర్పూరం పొడి కావాలి. మిరియాలు ఎంతో శక్తివంతమైనవి. మన శాస్త్రాల్లో మిరియాలకు ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. గురువారం రోజు రాత్రి సమయంలో చక్కగా పదకొండు మిరియాలను తీసుకోండి. తీసుకొని వాటిని ఒక పేపర్లో వేయండి. పేపర్లోనే చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. తర్వాత ఈ మిరియాలకు మీ మనసులోని కోరికని చెప్పుకోండి. దేవుడా, నేను ధనవంతుడిగా మారాలి, బాగా ధనం సంపాదించి ఉన్నత స్థాయిలోనికి రావాలి, అందరికీ హెల్ప్ చేసే స్టేజిలోకి రావాలి అని మనసులోని కోరికను వివరంగా చెప్పుకోండి. అలా మీ కోరిక చెప్పుకున్న తర్వాత మిరియాలను అగ్గిపుల్ల వెలిగించి కాల్చేయండి. బాగా అంటే మిరియాలు పూర్తిగా కాలిపోయే వరకు కాల్చివేయండి. అలా కాల్చిన తర్వాత బూడిదని తీసి ఒక గ్లాస్ నీటిలో కలపండి. తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో అన్ని గదుల్లో కూడా గోడల మీద చల్లేయండి. ఇక నీరు మిగిలితే ఆ నీటిని మీ ఇంటి చుట్టూ కూడా చల్లేసేయండి. ఇలా ఈ పరిహారాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్ని గురువారాలు చేసుకోవచ్చు. ఇంత ఎక్కువ చేస్తే అంత మంచిది. ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడం వలన మీపై ఉండే నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ కూడా పోతాయి. ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ధనలక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ధనలక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ధనం నాలుగు వైపుల నుండి వచ్చి పడుతుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. రాత్రికి రాత్రే మీరు ఊహించని ఫలితాలు వస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజు పదకొండు మిరియాలతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఒక గ్లాస్ పసుపు నీళ్ళలో ఈ ఆకును వేసి ఇలా చేసి చూడండి. మీకు కష్టాలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఎక్కువగా కష్టాలు పడేవారు, ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొనేవారు, దృష్టి దోషాలు ఉన్నవారని, ఇంట్లో అస్సలు బాగుండటం లేదు, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక గొడవలు జరుగుతూ ఉన్నాయని బాధపడేవారు ఈ సమస్యల నుండి ఈజీగా బయటపడాలంటే తప్పకుండా గురువారం ఈ పరిహారం చేయండి. దీనికి గ్లాసుడు పసుపు నీళ్లు, ఒక ప్రత్యేకమైన ఆకు ఉంటే సరిపోతుంది. మీరు ఒక్క రూపాయి కూడా ఈ పరిహారం కోసం ఖర్చు చేయాల్సిన అవసరం గిట్ల లేదు. ఈ కాలంలో అనేక మంది డబ్బు సమస్యల వలన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు ఒకటే కాదు, ఇంకా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంట్లో గొడవలు రావటం, నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, డబ్బు సమస్యలు, పనిచేసే దగ్గర వచ్చే సమస్యలు, భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు, ఇలా ఒకటి కాదు, ప్రతి మనిషికి అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇలా మీకు భరించలేని కష్టాలు వచ్చినప్పుడు దారులన్నీ కూడా మూసుకుపోయి ఇక మాకు దేవుడే దిక్కు అనే పరిస్థితి వచ్చినప్పుడు గురువారం రోజు ఈ పరిహారం చేసుకోండి. ఏం లేదు, గురువారం రోజు చక్కగా ఒక గ్లాస్ నీటిని తీసుకోండి. ఆ నీటిలో ఒక స్పూన్ పసుపును కలపండి. పసుపు అందరి ఇళ్ళల్లో ఉంటుంది. పసుపు చాలా పవిత్రమైన పదార్థం, అందరికీ అందుబాటులో ఉంటుంది కనుక మీరు డబ్బులేమీ ఖర్చు చేయాల్సిన అవసరం గిట్ల లేదు. చక్కగా నీటిలో పసుపును కలపండి. గురువారం చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి. పదక పగటిపూట చేయవద్దు. ముందు గ్లాస్ పసుపు నీటి తీసుకొని దానిలో ఒక వేపాకును వేయండి చాలు. ఒకే ఒక వేపాకు చాలు. ఇలా వేపాకు వేసిన తర్వాత ఈ గ్లాస్ పసుపు నీటిని మీ చేతిలో పట్టుకొని ఇంట్లోని ప్రతి గదిలో కూడా ఒకసారి తిరగండి. బెడ్రూమ్, కిచెన్, హాల్, బాత్రూమ్ ఏ గదిని కూడా వదలకుండా ఇంట్లోని అన్ని గదులలో ఈ గ్లాసును తిప్పండి. ఇలా తిప్పేటప్పుడు ఈ గదిలోని నకారాత్మక శక్తులు పోవాలి, మా ఇంటిపై ఉన్న నరదిష్టి, నరఘోష, నరకన్ను అన్నీ కూడా పోవాలని మనసారా సంకల్పం చేసుకోండి. అలా సంకల్పం చేసుకుంటూ అన్ని గదుల్లో తిరిగిన తర్వాత వేపాకు వేసిన పసుపు నీటిని ఇంట్లో ఎక్కడైనా సరే చీకటిగా ఉండే గదిలోకి పెట్టి వదిలేయండి. రాత్రికి ఎలాగో లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేస్తారు గనక ఏ గదిలోనైనా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టిన నీటిని రాత్రంతా కూడా కదపకుండా అలాగే వదిలేయండి. మరునాడు ఉదయం సూర్యోదయం అవ్వకముందే గ్లాస్తో పసుపు నీటిని తీసి ఎవరికీ తెలియకుండా ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పాడేసేయండి. డ్రైనేజీలోనైనా సరే పోయవచ్చు. లేదంటే ఏదైనా పనికిరాని పచ్చటి మొక్క మొదట్లో పోసేయండి. ఇలా గురువారం రోజు పసుపు నీళ్ళతో ఈ చిన్న పరిహారాన్ని చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలు, గొడవలు, నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు, నరదిష్టి, నరకన్ను అన్నీ కూడా పోతాయి. మీ జీవితం చాలా చక్కగా మారుతుంది. కాబట్టి భరించలేని కష్టాల్లో ఉన్నవారు పసుపు నీటితో ఈ పరిహారాలన్నీ ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో ఫలితాన్ని అనుభవిస్తారు. మీకు అంతా మంచి జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు దేవుడే దిక్కు అన్న పరిస్థితి వచ్చినప్పుడు గురువారం రోజు ఈ పరిహారం చేసుకోండి. ఏం లేదు, గురువారం రోజు చక్కగా ఒక గ్లాస్ నీటిని తీసుకొని అందులో పసుపు వేపాకేసి పరిహారం చేయండి.